నమస్కారం ఇక్కడ ఉన్నటువంటి విలేకర్ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి నిన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు పులివెందుల ఎమ్మెల్యే గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధ్యక్షులు వారు నిన్న ప్రెస్ మీట్ కండక్ట్ చేశారు ప్రెస్ మీట్ కండక్ట్ చేసి విశ్వసనీయత నీతి నిజాయితీలు అని చెప్పేసి చాలా అంటే ఈ గత ఆరు నెలలుగా ఒక విశ్వాసం లేనటువంటి గవర్నర్ గవర్నమెంట్ వచ్చింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు నిజంగా విశ్వసనీయత నీతి నిజాయితీ ఈ మాటలు జగన్మోహన్ రెడ్డి గారి వస్తున్నాయి వస్తున్నాయంటే నిజంగా దే దెయ్యాలు వేదాలు వల్లేటట్టుగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆయన అధికారాన్ని ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఏ రోజు కూడా ఆయన నడిపించలే ఈరోజు అధికారం కోల్పోయేసరికి ఆయన విశ్వసనీయత నీతి నిజాయితీ అని చెప్పేసి కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నారు ఈ మాటలు నిజంగా దేయాలు వేదాలు వల్లేటట్టుగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో కొన్ని అంశాలుగా తీసుకుంటే ఆయన మాట్లాడుతూ ప్రజా ప్రజల యొక్క తీర్పుని ప్రజా తీర్పుని అపహాసం చేసేటట్టుగా నేను అసెంబ్లీకి రాను ప్రెస్ వేదిక ప్రజల యొక్క బాణిని వినిపిస్తానని చెప్పేసి వారు అంటున్నారు నిజంగా ఒక ప్రజానాయకుడికి నిజమైన ప్రజానాయకుడికి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది అంటే ప్రజా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఆయనకి గౌరవించడం రాదు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి మూడుసార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రజా తీర్పుని గౌరవించి ఆయన అసెంబ్లీలో ఉన్నటువంటి తీరుని మీరు గమనించాలి అందుకే ప్రజా నిజమైన ప్రజానాయకుడు అంటే ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా సరే ఆ తీర్పును ఇవ్వాలి అసెంబ్లీకి వెళ్ళాలి ప్రజల యొక్క బాణీలు తెలియజేయాలి అంతేగాని నాకు తక్కువ సీట్లు వచ్చాయి కనుక నేను అసెంబ్లీకి వెళ్ళను నేను కేవలం బయటే కూర్చొని ప్రెస్ మీట్లు కండక్ట్ చేస్తానడం ఇది ప్రజా తీర్పుని అగౌరవపరచడం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డి అందుకే విశ్వసనీయతన విశ్వసనీయత నీతి నిజాయితీ నిబద్ధత ఈ మాటలు మీకు నీకు సరిపోవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇదే కాకుండా అసలు జగన్మోహన్ రెడ్డి గారు కేర్ ఆఫ్ అడ్రస్ దేనికంటే అది దారుణాలకి అలాగే దాడులకు దోపిడీలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే అది జా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆయనకి దారుణాలు అని ఎందుకనంటే ఆయన సొంత బాబాయిని హత్య చేసి అది చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టినటువంటి తీరు ఇంకా దాడులు ఆయన పార్టీ ఎవరు మాట్లాడలేదు మారక మాట్లా ఆయన ఆయన పార్టీ పార్టీలోకి రానంటే వాళ్ళపైన ప్రతిపక్ష నేతల మీద దాడులు చేయడం అనేక మంది ప్రతిపక్ష నేతల మీద దాడులు చేసి పరిపాలన గత ఐదు సంవత్సరాలుగా సాగించినటువంటి తీరు ఇకపోతే దోపిడీల కోసం చెప్పక్కర్లే అట్లా లిక్కర్లో కావచ్చు ఫ్యాండ్లో కావచ్చు మైండ్లో కావచ్చు ఎన్ని దారుణాలు చేసి ఎన్ని దోపిడీలు చేసి ఎన్ని దౌర్జన్యాలు చేసి ఈరోజు ఈయన విశ్వసనీయత కోసం మాట్లాడుతున్నారు అందుకే అంటున్నాం మేము ఈ మాటలు జగన్మోహన్ రెడ్డి గారు నోటు వెంట వస్తున్నాయంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉందని చెప్పేసి ఇదే కాకుండా ఈయన లిక్కర్ కోసం మాట్లాడుతున్నారు అసలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వీళ్ళు నాసి రకమైనటువంటి మందమ్మి ప్రజలు ఎంతోమంది ప్రాణాలు కోల్పో తీసినటువంటి విధంగా కోల్పోయే విధంగా ఆయన సొంత డిస్టిలరీస్ పెట్టుకొని దారుణాతి దారుణంగా వ్యవహరించినటువంటి తీరు ఈరోజు ఈయన లిక్కర్ కోసం మాట్లాడుతున్నారు అంటే ఒక నాణ్యత లేనటువంటి మందుని ఈ రాష్ట్రంకి రాష్ట్రంలో తీసుకొచ్చి దాని ద్వారా తద్వారా డబ్బులు కూడబెట్టుకుని ఎంతోమంది సుమారు మూడు లక్షల మందికి ఆయన లివర్ సమస్యలతో ఈరోజుకి కూడా బాధపడుతున్నారు ముప్పై ఐదు వేల మంది ఆ లివర్ సమస్యలతో చనిపోయినటువంటి తీరు గత ఐదు సంవత్సరాలుగా ఈయన విశ్వసనీయత కోసం మాట్లాడడం చాలా దారుణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ప్రజలందరూ కూడా ఈ ఇది గమనిస్తున్నారు కనుకనే ఆయనకి ఇంటికి పంపించడం కూడా జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను ఇదే కాకుండా ఈయన మాట్లాడితే నా బీసీలు నా బీసీలు అంటున్నారు ఈయన యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి బీసీలను అగౌరవపరిచే విధంగా యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి వాళ్ళకి ఎవరికి కూడా ఒక కుర్చీ టేబుల్ కూడా ఇవ్వకంట ఎవరికి సరైన ఆఫీసు లేకుంట కేవలం నామక వాస్త మేము బీసీలకి గౌరవిస్తున్నాం అని చెప్పి కార్పొరేషన్లో కార్పొరేషన్ పదాలు ఇచ్చామని చెప్పేసి అవమానించినటువంటి తీరు అలాగే ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ చేస్తానని చెప్పి అది ఇరవై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ చేసి సుమారు పదహారు వేల మందికి ఆ రాజకీయ అవకాశాలు కోల్పోయే విధంగా చేసి ఎంతో మందికి ఆ మెడికల్ సీట్స్ ఇంజనీరింగ్ సీట్లు కోల్పోయే విధంగా చేసినటువంటి తీరు వచ్చి నా బీసీలు మాట్లాడుతున్నారు ఇవన్నీ కూడా దెయ్యాలు వేదాలు నిర్చినట్టుగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నిన్న ముఖ్యమంత్రి గారు మా ముఖ్యమంత్రి గారు నాలుగోసారి ఈ రాష్ట్రానికి బాధ్యతలు చేపట్టి నిన్న క్యాబినెట్ మీటింగ్లోనే ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ మేము కల్పిస్తున్నామని చెప్పేసి అనౌన్స్ చేస్తాం గతంలో కూడా మేము సుప్రీంకోర్టులో కూడా దీని మీద పోరాటం చేసాం సో నిజ నిబద్ధత అంటే ఆ విధంగా ఉండాలి అలాగే ఈయన సూపర్ సిక్స్ల కోసం మాట్లాడుతున్నారు సూపర్ సిక్స్ కోసం ఏమీ అమలు కాలేదని చెప్పేసి మరి అమలు కాకుంటేనే అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయినాయా అని అడుగుతున్నా అమలు కాకుంటేనే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పి మరి పెంచినటువంటి తీరు మర్చిపోయారా అని అడుగుతున్నా ఇదే వీళ్ళు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పి రెండేసి వందల యాభై రూపాయలు పెంచుకుంటూ పోతామని చెప్పారణ అయితే ఇవన్నీ కూడా ప్రజలు గమనించట్లేదు అనుకోవద్దు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే అది దెయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టుగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం చెప్పాలంటే ఇందా చెప్పాను ప్రజా తీర్పు ఏ నాయకుడికైనా సరే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది ఇరవై మూడు సీట్లు అప్పటికే మూడు మార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ప్రజా తీర్పును గౌరవించి అసెంబ్లీలో కూర్చొని ప్రజల యొక్క బాణీని వినిపించినటువంటి తీరు మీరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను ఏ నాయకుడికైనా సరే ముందు నిజమైన ప్రజానాయకుడు ప్రజానాయకుడు అనిపించుకున్న వాళ్ళు ఎవరైనా సరే ప్రజా తీర్పును గౌరవించాల్సిన అవసరం ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ టూ జీరో వన్ టూ జీరో టూ అనుకుని వస్తున్నారు అసలు ఆ వన్ జీరో వన్ జీరో వన్ జీరో అంటేనే ఆ నాన్న అధికారాన్ని అడ్డు పెట్టుకొని డబ్బులు దోసుకోవడం టూ జీరో అనేసరికి అధికారానికి వచ్చిన తర్వాత రెండు లక్షల రూపాయలు దోసుకోవడం కనుక వీళ్ళకి వన్ జీరో వన్ అన్న టూ జీరో వన్ అన్నా సరే దోపిడీయే దోపిడీయే ఈ లక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే మీ తీరు బాని మార్చుకోండి ప్రజా తీర్పును గౌరవించి సభకు రండి అప్పుడు మాట్లాడండి మిమ్మల్ని విశ్వసిస్తారని చెప్పేసి నమ్ముతారని ప్రజలు నమ్ముతారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను